హాయ్, హలో, నమస్తే, వనకం. Welcome to my channel. నేను మీ సౌజన్య. ఈరోజు మనం strawberry పికింగ్ అని వెళ్తున్నాం అనమాట. చూడండి, వెళ్ళే దారిలో చెట్లన్నీ కూడా పచ్చబడ్డాయి. చలికి ఎండిపోయి ఒక్క ఆకు కూడా లేకుండా ఉన్న చెట్లు కూడా ఏప్రిల్లో పడిన వర్షాలకి మొత్తం అంతా పచ్చబడిపోయింది. ఈరోజు ప్రిన్స్టన్లో ఉన్న Terhune Orchards అనే ఫామ్కి అయితే వచ్చాము మనం. ఇక్కడ strawberry picking ఉందని ఇక్కడ కొని వచ్చాము. చూడండి, ఇక్కడ ఇంకా ఫామ్ స్టోర్, వైనరీ ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇదంతా కూడా ఫామే అనమాట. చూడండి, చాలా స్థలం వదిలిపెట్టేశారు. ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు. ఇది చూడండి, కోల్డ్ అండి. చూడండి ఎంత ఫ్రీగా తిరుగుతూ ఆడుకుంటున్నాయో. ఇక్కడ strawberry picking ఉంది, అలాగే Asparagus కూడా ఉంది. స్ట్రాబెర్రీస్ అంటే మనకు తెలుసు, Asparagus అనేది ఏంటి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ కనుక్కుంటే strawberry picking ఇక్కడ లేదు, పక్కన కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్ ఉంది, ఆ ఫామ్లోకి వెళ్ళండి అని చెప్పారు. అక్కడ ఉందన్నమాట strawberry తోట. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. చూడండి, చుట్టూరు అంతా ఫెన్సింగ్ వేశారు. దీనికి చూడండి, ఆల్రెడీ చాలా మంది వచ్చేసారు, చాలా కార్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వెళ్ళంగానే ఫస్ట్ చెక్ ఇన్ అనే బోర్డు అయితే పెట్టారు. చూడండి, ఈ స్టాల్ చూసారు కదా, ఇక్కడే వెయిట్ మిషన్స్ అలాంటివి కూడా పెట్టుకొని ఇక్కడే వెయిట్ చెక్ చేస్తున్నారు. చూడండి ఎంతమంది వచ్చారో కార్లన్నీ కూడా. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చాలా స్పేస్ అనేది వదిలేస్తారండి. ఇంతమంది వచ్చారనమాట. చూడండి, వీళ్ళంతా కూడా ఈ స్ట్రాబెర్రీస్ కోసుకోవడానికే వచ్చారనమాట. పదండి, మనం కూడా వెళ్దాము. వెళ్ళేటప్పుడు ఈ బాక్సులు అనేది ఇచ్చారు. 2-3 బాక్సులు అలా తీసుకున్నట్టయితే ట్రేలో పెట్టుకుని తీసుకెళ్ళొచ్చు అనమాట. సో ఇదంతా strawberry తోట అనమాట. ఈ స్ట్రాబెర్రీస్, ఈ వెహికల్స్ అండి అటు ఇటు తిరగడానికి వీళ్ళు ఈ వెహికల్స్, చిన్న చిన్న వెహికల్స్ అయితే తెగ యూజ్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇవే అనమాట strawberry చెట్లు ఇవన్నీ కూడా. ఒక 2-3 ఎకరాలు వదిలేసినట్టున్నారు ఈ strawberry చెట్ల కోసమే. చూడండి, ఈ చెట్లు కూడా ఎట్లా ఉన్నాయో. వీళ్ళు కూడా మనలాగే ఈ గడ్డి ఇలా పట్టకుండా ఈ బ్లాక్ కవర్తో కవర్ చేశారు. నాకు తెలిసి డిప్ పైపులు కూడా దీని లోపలే పెట్టుంటారు. చూడండి స్ట్రాబెర్రీస్ ఇదిగో ఇలా కోసుకొని చాలా మంది ఇలా ట్రేలో పెట్టుకుని వెళ్తూ ఉంటారు.
ఇదంతా కూడా strawberry తోటే అన్నమాట చుట్టుపక్కల. ఈ స్ట్రాబెర్రీస్ కోసుకోవడానికి చాలామంది పిల్లలు, పెద్దోళ్ళు అందరూ వస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఏదో స్ట్రాబెర్రీస్ కోసుకుందాం అన్నం కన్నా కూడా పొలంలో కొంత టైం స్పెండ్ చేయడానికి, పిల్లలకి కొంచెం తెలియజేయడానికి ఇలా ఎక్కువగా వస్తూ ఉంటారు. వింటర్లో ఎటైనా వెళ్ళడానికి న్యూజెర్సీలో వెదర్ అంత సపోర్ట్ చేయదు కాబట్టి కొంచెం మే అలా రాగానే క్లైమేట్ బాగుండిద్దండి సమ్మర్లో. చాలా వరకు అందరూ బయట తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి టైంలోని strawberry పికింగ్ అని ఇలాంటి ఏమైనా ఫ్రూట్స్ ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో ఇలా కొన్ని వీకెండ్స్ అయితే ఓపెన్ చేస్తారనమాట వీళ్ళు. అలా ఉన్నప్పుడు మనం వచ్చి కోసుకోవచ్చు. ఇక్కడికి పిల్లల్ని కూడా చాలా మందిని తీసుకొస్తారండి. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒక 3 ఎకరాలు ఉండిద్ది అనుకుంటున్నాను ఈ స్థలం అంతా కూడా. దీనిలో ఒక 3 ఎకరాలు మాత్రం ఇలా వచ్చేవాళ్ళు కోసుకోవడానికి అలానే వదిలేశారు. మేమైతే లాస్ట్ వీక్ వచ్చామండి. ఆల్మోస్ట్ కాయలన్నీ కూడా అయిపోయినాయి. ఏవో కొన్ని అక్కడక్కడ ఉన్నాయి కానీ చాలా వరకు కాపు అయితే అయిపోయింది. ఈ పద్ధతి ఏందో బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. కొంచెం కూలీల ఖర్చు తగ్గింది, అట్ the same time వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొంత టైం పొలంలో స్పెండ్ చేస్తున్నారు. ఇదిగోని మొక్కలు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. ఈ పెద్ద హైట్ ఏం లేవు, అన్నీ చిన్న చిన్న మొక్కలుగానే ఉన్నాయి. పక్కన కూడా ఇంకోటి ఏదో తోట ఉంది. ఆ చెట్లు కాయలు ఏం లేవన్నమాట. నాకు అంత అర్థం కాలేదు ఆ తోట ఏంటి అనేది. ఇదిగో ఇప్పుడే కొన్ని మొక్కలకి పువ్వులు కూడా ఉన్నాయి, పచ్చికాయలు కూడా ఉన్నాయి అన్నమాట. కాపు అయిపోయింది ఈ కాపు, నెక్స్ట్ కాపులో మళ్ళీ వస్తాయి అనుకుంటా ఇంకొన్ని కాయలు. ఇదిగో ఇటు చూడండి, పూలు అయితే ఎలా వస్తున్నాయి. మన పచ్చిమిర్చి ఉన్నట్టు పిందిగా ఉన్నప్పుడు ఇలా గ్రీన్ కలర్లోనే ఉంటాయి, పండితే మాత్రం రెడ్ కలర్ వస్తాయి అన్నమాట ఈ స్ట్రాబెర్రీస్ కూడా. నేనైతే ఇక్కడికి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎన్నాళ్ళైందో ఎంత మంచి గాలి పీల్చుకొని ఇట్లా పొలాల్లో తిరిగి ఎన్ని రోజులైందో అనిపించింది. ఇంకా మన స్ట్రాబెర్రీస్ కోసుకొని ఇంకా స్టాల్ దగ్గరికి వెళ్తే అక్కడ వెయిట్ చెక్ చేస్తారనమాట. ఇలా ఈ బాక్స్లన్నీ వెయిట్ అయితే చెక్ చేస్తారు. వెయిట్ చెక్ చేసి ఎంత బిల్ అయితే అంత బిల్ ఛార్జ్ చేస్తారనమాట. మనకు కావాల్సిన కాయలు అయితే కోసుకోవచ్చండి ఇక్కడ.
ఇక్కడ ఒక 3-4 వెయిట్ మిషన్స్ అయితే పెట్టారు. ఎక్కువ రష్ అయితే ఏం లేదు. చూడండి, ఇలా కాయలు అనేది బయటకు రాకుండా వీళ్ళే ఈ నెట్ అయితే ఇచ్చారు. బయటకు రాకుండా ఇలా అయితే ఈ బాక్స్కి ఇలా పెట్టేసుకుని మనం ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఇలా అందరం ఫ్రూట్స్ అయితే తీసుకుని మేము స్టార్ట్ అయ్యాం అన్నమాట. స్టార్ట్ అయ్యి ఇప్పుడు ముందు వెళ్ళాం కదా ఆ ఫామ్లో, ఇంకా ఏమున్నాయో ఆ ఫామ్ కూడా ఒకసారి చూద్దామని ఆ ఫామ్కి అయితే వెళ్ళామన్నమాట. చూడండి, వీళ్ళు కార్ పార్కింగ్ కూడా చాలా స్పేస్ వదులుతారనమాట. ఇక్కడ ఎక్కువ మంది కార్లే యూస్ చేస్తారు కాబట్టి కార్ పార్కింగ్ కూడా చాలా స్పేస్ వదిలేశారు. పదండి చూద్దాము ఇప్పుడు ఈ ఫామ్లో ఇంకా ఏమున్నాయి ఏంటి అనేది అయితే చూద్దాము. ఇక్కడ వీళ్ళు వైన్ కూడా తయారు చేస్తారండి. ఇక్కడ వైనరీ వీకెండ్ మ్యూజిక్ సిరీస్ అని ఉంది. సో మ్యూజిక్ ఈవెంట్ కూడా ఉంది సాటర్డే సండేస్లో. ఇంకోటి బర్త్డే పార్టీస్ కూడా కండక్ట్ చేస్తున్నారంటండి ఈ ఫామ్లోనే. సో ఈ బర్త్డే పార్టీస్ కూడా చూద్దాము. చూసారు కదా ఈ హ్యాంగింగ్ బాస్కెట్స్, వీటిని కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. $22.95 అని పెట్టారు. ఇక్కడ 5 పైసలు కూడా రిటర్న్ ఇస్తారండి. ఇక్కడ ఇంకా 1 పైసా, 5 పైసలు, పావలా ఇవన్నీ కూడా చెల్లుతున్నాయి అన్నమాట. సో 1 పైసా అయినా కూడా రిటర్న్ ఇచ్చేస్తారు ఖచ్చితంగా. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఈ బర్త్డే పార్టీస్ ఇలాంటివి జరుగుతున్నాయి కదండి. ఈ బర్త్డే పార్టీస్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, అందుకని నేను దీన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, వీళ్ళు ఈ చెట్టు మొద్దులోనే చెట్లని ఎట్లా పెంచుతున్నారో. అసలు దీనిలోనే కొంచెం మట్టేసి కొంచెం కంపోస్ట్ ఇవన్నీ వేసి చూడండి ఎంత చక్కగా పెంచారో చెట్లను అయితే. ఇక్కడంతా కూడా ఎక్కువ చెక్క యూజ్ చేస్తారండి. నాకైతే ఈ ఫామ్లో ఇంకా ఎక్కువ చూసింది నేను అన్ని చెక్కలతోనే చూసాను. ఇదే అండి ఫామ్ స్టోర్. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఈ ఫామ్ స్టోర్లో ఏమైనా నచ్చితే కొనుక్కోవచ్చు. అలాగే ఎలాగో ఈ బర్త్డే ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా కొంచెం టైం పాస్కి కానీ లేకపోతే వాళ్ళకి ఏదైనా నచ్చినా కూడా ఇక్కడ తీసుకుని వెళ్తూ ఉంటారు. చూడండి, ఇలాంటి మొక్కలు కూడా ఇక్కడ ఇవన్నీ సేల్ చేస్తున్నారు అనమాట. చాలా రకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ ఫామ్ లోపలికైతే వెళ్ళి చూద్దాము ఏమేమి ఉన్నాయి ఏంటి అని. ఇక్కడ వీళ్ళ ఫామ్లోనే చాలా రకాల యాపిల్స్ అయితే కూడా పండిస్తారంటండి. చూడండి, చాలా రకాల హనీ, ఈ తేనెలో కూడా చాలా రకాల తేనెలు అయితే ఉంటాయండి. వీళ్ళు చాలా రకాల తేనెలు అయితే సేల్ చేస్తా ఉంటారు. Asparagus అన్నా కదా, ఇదే అన్నమాట. పైన కనిపించే ఈ తోటకూర కాడల్లాగా ఉన్నాయి కదా, ఇవే అన్నమాట Asparagus. చూడండి, రకరకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి ఇక్కడ. బాక్సులు అన్ని ప్యాక్ చేశారు.
అలాగే క్యారెట్, బీట్రూటు, క్యాలీఫ్లవర్, క్యాబేజీ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి అన్నమాట, చాలా ఫ్రెష్గా. కాకపోతే ఇది ఆర్గానిక్గా పెంచారు కదా వీళ్ళు, ఇక్కడ కొంచెం రేట్లు ఎక్కువగానే అనిపించాయి నాకు. చూడండి, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని వీళ్ళు వీళ్ళు తయారు చేసిన యాపిల్ సాస్లు ఇలాంటివి కూడా తయారు చేశారండి. అవి కూడా ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇవన్నీ స్టోర్ చేశారు. ఈ ఫామ్ ఒక 45 ఇయర్స్ నుంచి ఒకళ్ళే మేనేజ్ చేస్తున్నారంటండి. వాళ్ళే వాళ్ళ ఫ్యామిలీనే ఈ ఫామ్ అంతా కూడా మేనేజ్ చేస్తున్నారంట. సుమారు 250 ఎకరాలు అయితే ఉండిద్ది. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కలిసి చాలా రకరకాల ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇలా ఎక్కువగా వ్యవసాయం అయితే చేస్తున్నారు వీళ్ళు. చూడండి, చాలా రకాల అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ ఫామ్లోనే ఈ వైనరీ కూడా, వైన్ కూడా ఇక్కడ తయారు చేస్తారంట. ఇక్కడ రకరకాల కేక్స్, వీళ్ళు తినే పిజ్జాలు, అలాంటి డోనట్స్ ఇలాంటివి కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ వీళ్ళు పార్సల్ కూడా ఇస్తారనుకుంటా. చూడండి, ఇక్కడ రకరకాల సీడ్స్ కూడా ఇచ్చారు. ఆర్గానిక్ సీడ్స్ కూడా సేల్ చేస్తున్నారు. వీళ్ళు ఎక్కువగా బ్రెడ్ తింటారు కదా, బ్రెడ్ సేల్ చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. కొన్ని ఫ్లవర్ బొకేలు కూడా ఉన్నాయి అన్నమాట రెడీగానే. ఎవరికి కావాల్సింటే తీసుకెళ్ళొచ్చు. ఫ్రెష్గా ఉన్నాయి అన్ని ఫ్లవర్స్ కూడా. ఏ ఫార్మర్స్ లైఫ్ అని ఈ బుక్స్ కూడా సేల్ చేస్తున్నారండి ఇక్కడ. వీళ్ళదే ఒక మ్యాగజైన్ కూడా ఉంది, ఒక న్యూస్ లెటర్. ఆ పేపర్లో ఇక్కడ ఏమేం జరుగుతుంది, ఇక్కడ ఏమి ఈవెంట్స్ జరిగినా కూడా దానిలో పబ్లిష్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇదంతా స్టోర్ అన్నమాట. ఈ ఫామ్ స్టోరు చక్కగా మెయింటైన్ చేస్తున్నారు కదా. సో ఈ ఫామ్ నుంచి బయటకు వస్తే చూడండి చెక్క బియ్యం బల్లలు ఎట్లా వేశారు. ఇదంతా కూడా ఫామ్ స్టోర్లోనే అండి, సారీ ఈ ఫామ్లోనే ఉందన్నమాట. ఇక్కడైతే 2 చెరువులు కూడా ఉన్నాయి. చూద్దాం. ఈ వెహికల్స్ చూసారా, అటు ఇటు తిరగడానికి వాళ్ళు ఏదన్నా వాళ్ళు తిరగడానికి కానీ ఏదన్నా వెయిట్ మోయడానికి కానీ అలాంటి వెహికల్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారనమాట. చూడండి, రకరకాల హ్యాంగింగ్ బాస్కెట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇదిగో వీళ్ళు కొష్టాలండి, చూసారు కదా, వాళ్ళ వ్యవసాయానికి సంబంధించినవి అన్నీ ఇక్కడ పెట్టుకున్నారు. ఇవి డిప్ పైపులు అంటే మనకు తెలిసినవే కదా, మనం కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం. డిప్ పైపులు ఇవన్నీ ఉన్నాయి. ఇదేదో సిమెంట్ లాగా ఉంది. ఇది చూసారా ఎన్ని రీల్స్ ఉన్నాయో ఈ బ్లాక్ కవర్స్ అయితే. వాళ్ళు ఇక్కడ చాలా వందల ఎకరాలు వేస్తూ ఉంటారు కదా, అందుకని ఒకేసారి చాలా తెచ్చుకున్నట్టున్నారు. చాలా రీల్స్ ఉన్నాయి.
వెనకట మనవి కూడా కష్టాలు ఇలానే ఉండేవి కదండి, పైన చెక్కలతోనే ఇలానే ఉండేవి. ఇప్పుడైతే కొంచెం రేకుల షెడ్లు అలా వచ్చినాయి, కానీ ఒకప్పుడైతే మనవి కూడా కష్టాలన్నీ ఇట్లానే ఉండేవి. చూడండి ఇలాంటివి, ఇవి కూడా ఇంకో రకమైన వెహికల్ అన్నమాట. అటు ఇటు తిరుగుతానే ఉన్నారండి రకరకాల వెహికల్స్ తోటి. వీళ్ళకి ఏది కావాలన్నా అటు ఇటు పెద్దగా నడవరు, ఏది కావాలన్నా ఇలా ఈ వెహికల్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటారు. చూడండి వచ్చిన వాళ్ళు అట్రాక్టివ్గా బటర్ఫ్లైని ఎంత అట్రాక్టివ్గా ఉంచారు. ఈ కుండీ చూసారా, ఇది కూడా చెక్కతో చేసిందేనండి. ఆ కుండీలో ఫ్లవర్స్ చూడు, చిన్న చిన్న చెట్లకే భలే వచ్చింది ఫ్లవర్స్ అయితే. ఇక్కడ కొన్ని వీళ్ళ ఫామ్లోనే కొన్ని కోళ్ళు అని కూడా పెంచుతున్నారండి. ఇవి నాకు చూస్తే కొంచెం నాటుకోళ్ళలాగా అనిపించాయి. ఇటు కలర్ కొంచెం పేరుగా ఉంది, మన కోళ్ళలాగా లేవు కానీ బట్ ఇక్కడ ఫ్రీగానే అవి తిరుగుతూ ఆడుకుంటూ తిరుగుతున్నాయి అన్నమాట. ఇదెవరో ఫామ్ ఓనర్ హౌస్ అనుకుంటా అండి. హౌస్ చూడండి హౌస్ అంతా. ఇక్కడ కూడా ఒక హౌస్ ఉందన్నమాట. ఇది ఇక్కడ ఈ ఫామ్ ఓనర్ది అనుకుంటా ఈ ఇల్లు. ఇది చూసారా ఎద్దుల బండి, మనం చిన్నప్పుడు చూసాం ఎద్దుల బండి. ఆ ఎద్దుల బండి మీద వీళ్ళు చూడు చెట్లు ఎలా పెట్టేసి అమ్ముతున్నారు. వాళ్ళు వేటిని వేస్ట్గా పడేయలేదండి. ఇప్పుడు యూస్ చేస్తున్న, ఇప్పుడు ట్రాక్టర్లు ఇవన్నీ వచ్చినా యూస్ చేస్తున్నా చేయకపోయినా వీటన్నిటిని కూడా ఇలా పెట్టి యూస్ చేస్తున్నారు అనమాట. చూడండి ఇక్కడ రకరకాల చెట్లు కుండీల్లో పెట్టేసి అమ్ముతూ ఉన్నారు. చెట్టు చూడు ఇవేం చెట్లు కూడా మనకు అర్థం కావండి అసలు. మనకి మనం చూసిన ఇండియాలో చూసిన చెట్లు ఇక్కడ చెట్లు రెండు చాలా వరకు చాలా తేడా ఉంటాయండి. ఒక్కొక్క చెట్టు కూడా మనకు కొన్ని అసలు తెలియవు. ఇది చూసారా బాండోర్ కెఫే అంట. ఇది ఒక చిన్న బేకరీ లాగా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పిల్లలు కానీ ఏదైనా ఎవరైనా కావాలంటే కొనుక్కొని తినొచ్చు అనమాట. ఈ బెంచెస్ కూడా చూడండి అసలు అన్నీ కూడా చెక్కవే పెట్టారనమాట. ఈ మధ్యలో కుండీ కూడా చెక్క కుండీ అని లోపల చెట్లు. వీళ్ళు తినే హాట్ కాఫీ, డోనట్స్ ఇలాంటి చిన్న బేకరీ లాగా ఉంది. చూద్దాం లోపలికి వెళ్ళాక. చూసారా ఈ గది, ఇదంతా చెక్కతోనే కట్టారనమాట. ఈ గదులు కూడా లోపల ఇవన్నీ చెక్కతోనే ఉన్నాయి అనమాట. అసలు ఇవన్నీ కూడా ఏవో లాలీపాప్స్ కొన్ని అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ బేకరీ ఫుడ్ కొన్ని కేక్స్.
కేక్లు, బ్రెడ్లు ఇలాంటివి కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ కొన్ని ఈ డ్రై ఫ్రూట్స్ కూడా బాక్సుల్లో పెట్టేసి అమ్ముతూ ఉన్నారు. గుమ్మడి గింజలు ఇలాంటివన్నీ కూడా కలిపేసి మిక్స్ చేసి అమ్ముతున్నారు. ఇవి చూసారా, రకరకాల హనీ ప్యాకెట్స్ అన్నమాట. ఇది చూడండి, చెర్రీ హనీ అని, apple honey, clover honey, cherry honey sticks. ఇక్కడ బ్లూబెర్రీస్ కూడా వీళ్ళే పండిస్తారండి. బ్లూబెర్రీ హనీ కూడా ఉంది. ఇంకా రకరకాల కొన్ని కాఫీ, టీ ఇలాంటి స్నాక్స్ ఇలాంటివి అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ ఒక షాప్ లాగా పెట్టేసి వీళ్ళన్నీ అమ్మేస్తున్నారు అనమాట. చూసారా, ఇవి యాపిల్ సైడర్ డోనట్ హోల్స్ అంట. అవి చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టి అమ్ముతున్నారు. ఇక్కడ చూసారా, ఇక్కడికి వచ్చి లోపల కూడా చూడండి అండి. అసలు ఈ రూమ్ అయితే నాకైతే వెనకటి మన పెంకుటిల్లే గుర్తొచ్చింది. పైన ఆ చెక్కలు కానీ, ఆ బద్దలు, ఆ భీములు కానీ ఏదైనా కానీ అంత చెక్కతోనే కట్టారు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ కుర్చీలకి వీళ్ళేం ఆర్భాటం చేయలేదండి. వెనకటి ఇనుప కుర్చీలేను, చెక్క బల్లలు. ఇక్కడ కూర్చుని తినొచ్చు అనమాట, అక్కడ ఏదన్నా కొనుక్కొని తినాలనుకుంటే. ఈ డోర్ కూడా చూడండి ఎంత పెద్ద డోర్ అనండి. చూడండి ఎంత చక్కగా చేసి తయారు చేశారో వీళ్ళు. ఇది పెద్ద డోర్ అండి, రెండు వైపులా ఉంది, రెండు డోర్లు. ఇక్కడ బయట కూర్చుని తినాలనుకున్న కూడా బయట కూడా కొన్ని కుర్చీలు, ఇనుప బల్లలు వేసారులేండి బయట. ఇక్కడ ఏదన్నా తీసుకెళ్ళన్నా, అటు ఇటు ఏదన్నా తీసుకెళ్ళన్నా, ఈ మొక్కలు కానీ ఏదన్నా లాక్కెళ్ళాలంటే ఇదిగో ఈ కార్ట్లు అయితే యూజ్ చేస్తారండి. ఎవరు మొయ్యరు అసలు ఏ సామాన్ అయినా కూడా. మనం ఇక్కడ ఏదైనా చెట్లు కొనుక్కోవాలన్నా ఈ కార్ట్లో పెట్టుకుని తీసుకెళ్ళొచ్చు. చూసారు కదా ఈ బార్న్ కేఫే. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఏదన్నా కావాలన్నా కూడా ఈ కెఫేలో కొనుక్కొని తినొచ్చు. ఈ ఫామ్ స్టోర్లో ఏదన్నా కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ ఏది కావాలన్నా కూడా కొనుక్కోవచ్చు. చూసారా, ఇక్కడ ఒక చిన్న మినీ లైబ్రరీ లాగా అయితే పెట్టారండి ఈ ఫామ్ వాళ్ళు. ఇక్కడ బుక్స్ మనకి ఏదైనా కావాలన్నా తీసుకుని చదువుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఏదన్నా కొన్ని బుక్స్ ఉన్నాయి ఫార్మింగ్ సంబంధించినవి, అలాంటి ఇప్పుడు ఎవరు వాడట్లేదు అనుకున్నా కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టొచ్చు అనమాట. ఇది ఒక చిన్న మినీ లైబ్రరీ లాగా అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. చాలా బుక్స్ ఉన్నాయి కొన్ని. ఇంక ఇవే కాకుండా ఇక్కడ వీళ్ళే కొన్ని పెంచి నర్సరీ లాగా కొన్ని మొక్కలను కూడా పెంచుతున్నారండి. వాటిని కూడా అమ్ముతున్నారు ఇక్కడ. చూడండి, హ్యాంగింగ్ బాస్కెట్స్ కానీ ఇక్కడ కొన్ని చెట్లు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. చూద్దాం పదండి. ఇక్కడ ఆర్గానిక్ హెర్బ్స్ అంట, ఈ మొక్కలు కూడా ఇక్కడ పెంచుతున్నారు. ఒక్కొక్క చెట్టు $4.95 అని పెట్టారండి.
ఈ కార్ట్ చూసారు కదండి, మనం ఈ షాప్లో ఏదన్నా కొనుక్కునే కార్ దాకా తీసుకెళ్ళాలంటే ఈ కార్ట్ యూజ్ చేసుకోండి అని ఇక్కడ రాసి మరీ పెట్టారు. ఇది చూసారా, ఇది కూడా చెక్క బండేనండి. ఇదిగో దీంతో లాక్కెళ్ళొచ్చు ఎక్కడికైనా కానీ. దీని మీద కూడా మొక్కలు పెట్టి ఇల్లు అమ్మేస్తున్నారు అనమాట. ఇదిగో ఈ పిల్లోడు చూడండి, ఈ కార్ట్లో మొక్కలు పెట్టుకుని ఎలా తీసుకెళ్తున్నారు. ఇలానే యూజ్ చేస్తారన్నమాట. ఇక్కడ ఇంకా ఈ ఫామ్లో కొన్ని తోటలు కూడా ఉన్నాయండి. ఈ తోటలు ఏంటియో కూడా చూద్దాం మనం, రండి. ఇదిగోండి ఫైనల్గా Asparagus పికింగ్ అంట, ఇటువైపు వెళ్ళమని చూపిస్తున్నారు. ఇటు వెళ్తూ ఉంటే నాకు ఇక్కడ ఇంకా రకరకాల పండ్ల తోటలు అయితే కనిపించాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ బ్లూబెర్రీ ప్యాచ్ అంట. ఆ ఫోటోలో కనిపిస్తున్నాయి కదా, అలానే ఉంటాయి అన్నమాట బ్లూబెర్రీస్. ఇది బ్లూబెర్రీస్ తోట అన్నమాట ఇది. ఇదిగో మళ్ళీ చూడండి బ్లూబెర్రీస్ అన్నమాట. ఇక్కడ ఇలానే ఉంటాయి అన్నమాట బ్లూబెర్రీస్. ఈ ఫ్రూట్స్ ఎక్కువగా దొరుకుతుంటాయి ఇక్కడ. ఇటు తోట చూడండి, ఇలా చెక్కలతోనే, ఇలా ఈ చెక్క మొద్దులతోనే చూడండి ఎట్లా కట్టేశారో అన్నీ కూడా. వీటిని నిలబెట్టడానికి ప్రతి ఒక్కదానికి కూడా ఒక్కొక్క చెక్క కర్ర అయితే యూజ్ చేశారు. చూడండి మళ్ళాగే ఇట్లా సాలు సాలుగా పెట్టేసి మన బొప్పాయి తోటలు కానీ వీటిని ఎలా అయితే పెంచుతున్నామో అట్లాగే వీటిని కూడా పెంచుతున్నారండి వీళ్ళు. ఇదిగో ఈ బ్లూబెర్రీస్ పూత వచ్చిందనమాట ఈ చెట్లకి ఇప్పుడిప్పుడే, ఇంకా సీజన్ రాలేదు దీనికి, ఇప్పుడే పూత వస్తుంది అనమాట ఈ చెట్లకి. చూడండి ఇవన్నీ కూడా ఈ బ్లూబెర్రీస్ చెట్లే అన్నమాట.
ఇక్కడ చూడండి, బ్లూబెర్రీ ప్యాచ్ అని రాశాను. ఇవన్నీ బ్లూబెర్రీ తోటలు అన్నమాట. చూడండి, ఈ ఫోటోలో చూసినట్టే ఉంటాయి బ్లూబెర్రీస్ కూడా. నాకైతే వీటి టేస్ట్ కొంచెం కలేకాయల్లాగా అనిపిస్తాయి అండి. ఈ తోట అంతా కూడా ఈ బ్లూబెర్రీస్ తోట అన్నమాట. వీటిని కూడా చూడండి, మళ్ళాగే వరుసగా తోటల చెట్లు వేసేసి మధ్యలో కొంత గ్యాప్ వచ్చి మళ్ళీ చెట్లు వేయడం అలా అయితే చేశారు. సేమ్ మన బొప్పాయి తోటలో అలా మిరప తోటలో ఎలా అయితే వేస్తామో అలానే ఇక్కడ కూడా వీళ్ళు కూడా ఇలానే వ్యవసాయం చేస్తున్నారండి. ఇదిగో ఇటువైపు ఇంకో రకం చెట్లు అయితే ఉన్నాయి. వీటిని పీచ్ ఫ్రూట్స్ అని ఉంటాయండి. అవి ఆ పీచ్ ట్రీస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఫస్ట్ నాకు చూడంగానే అర్థం కాలేదు ఈ చెట్లు ఏంటి అనేది కూడా. తర్వాత కనుక్కుంటే చెప్పారు. ఇవన్నీ కూడా పీచ్ ట్రీస్ అన్నమాట. ఇదిగో ఫైనల్గా ఈ Asparagus ఇంకొంచెం ముందుకెళ్ళండి, రైట్ సైడ్ తిరగండి అని బోర్డు అయితే పెట్టారు. సో వెళ్దాం కొంచెం ముందుకి. ఇదిగో ఇది చూడండి, ఈ షెడ్ మాత్రం కొంచెం రేకులతోనే వేసినట్టున్నారు ఈ షెడ్. ఈ కనిపిస్తున్న ఈ గదులు ఉన్నాయి కదండి, ఈ రెండు గదులు మాత్రం చెక్కతోనే కట్టారండి. ఈ గదులు కూడా వీళ్ళు చెక్కనే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. ఏది చేయాలన్నా, గదులు కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా కూడా వీళ్ళన్నీ చెక్కే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. ఇదిగో ఈ వ్యవసాయానికి సంబంధించిన కొన్ని డ్రమ్ములు, ఇలాంటి పైప్ లైన్స్ ఇలాంటివి ఉన్నాయి, కొన్ని చెక్కలు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఫైనల్గా అయితే వచ్చేసాం Asparagus పికింగ్ అని. ఏంటి అంత ఖాళీ పొలం ఉంది ఇక్కడ ఎక్కడ ఉన్నాయి అని అనుకుంటున్నారా? పదండి చూద్దాం అవేంటి, ఎలా ఉంటాయి ఏంటి, ఇక్కడ వాళ్ళు ఎలా తింటారు, వీళ్ళని అడిగి కూడా కనుక్కుందాం అసలు ఏంటి మనకు తెలియదు కదా వీళ్ళు ఎలా తింటారు ఏంటి అనేది. చూడండి, నా బకెట్లో కోసుకొచ్చాడు చూడండి. మన తోటకూర ఆకులు చేస్తే కాళ్ళు ఎలా ఉంటాయి అలా ఉన్నాయి కాళ్ళు. వీళ్ళని అడిగితే వీళ్ళు చెప్పింది ఏంటంటే, వీరు ఎలా తింటారు ఏంటి అంటే, వీటిని వీళ్ళు ఉడికిస్తారంటండి. ఉడికించిన తర్వాత దాన్ని కొంచెం వెల్లుల్లి వేసి ఫ్రై చేస్తారనమాట. ఈ ముక్కల్ని వెల్లుల్లి వేసి ఫ్రై చేసి కొంచెం సాల్ట్ పెప్పర్ వేసి అయితే తింటారని వీళ్ళైతే చెప్తున్నారండి. ఇక్కడ వీళ్ళు ఇవైతే ఎక్కువగా తింటారంట. ఇవి ఎక్కువ కాస్ట్లీ అని కూడా చెప్తున్నారండి.
ఇవి ఎందుకు ఇంత కాస్ట్ అంటే ఇవి పెరగడానికి 2-3 ఏళ్ళు పట్టిద్దండి అంటండి ఈ మాత్రం పొడవు రావడానికి.
అదిగో మీకు నచ్చినవి అన్నీ కోసుకోండి అని చెప్పి అక్కడ బోర్డు అయితే పెట్టారు.
మళ్ళీ ఖాళీ పొలం ఏముంది, ఎక్కడ ఉన్నాయి అవి అనుకుంటున్నారా? చూడండి, వీళ్ళంతా వెళ్ళి కోసుకుంటున్నారండి. పదండి మనం కూడా చూద్దాం ఏంటి అవి ఎక్కువ పొడవు, దీనికి ఆకులు రావడం అట్లాంటివి ఏమి ఉండవండి. ఆల్మోస్ట్ ఇది సీజన్ ఎండ్ అయిపోయినట్టుంది. చాలా కొన్ని కొన్నే ఉన్నాయి. కానీ మనం కొన్ని కొంచెం ఎత్తుక్కొని చూసుకుని కోసుకోవాలండి. చూడండి, వాళ్ళంతా కూడా ఎత్తుక్కొని కోసుకునే వెళ్తున్నారు. ఇదిగో ఇక్కడ కూడా ఒక ఆమె కోసుకుంటుంది. మనం కూడా వెళ్ళి చూద్దాం పదండి అసలు ఏంటి ఇవి అనేది. ఇదిగో చూసారా, ఇదిగో ఇది ఒకటండి. ఇది ఎంతో హైట్ కూడా లేవు, ఒక అడుగు, ఒక అడుగున్నర అంతే ఉంటాయి అనుకుంటా. వీటికి ఆకులు కానీ ఇంకేమీ లేవన్నమాట. ఇదిగో ఇవి కొంచెం కొంచెం అడుగు మీద ఇంకొంచెం పెరిగిన అడుగున్నర ఉన్నట్టు ఉన్నాయి. ఇవి ఇంతే అన్నమాట. ఈ మాత్రం హైట్ ఇవి రావడానికే వీళ్ళు ఏం చెప్తున్నారంటే 2 to 3 years పట్టిద్ది ఈ మాత్రం గ్రో అవ్వడానికి. మేము ఇళ్లల్లో కూడా పెంచుకుంటాం కానీ ఇది చాలా లాంగ్ టైం పట్టింది కాబట్టి మేము ఇలా ఫ్రెష్గా కోసుకోవడానికి ఇష్టపడతాము అని చెప్తున్నారు.
Once you plant it. And we have it growing in our garden, but it takes a long time to get as much as it is here. So I'm happy to peck fresh.
Oh!
<chuckles> Jersey fresh. 2 to 3 years.
2 to 3 years. It take long time.
Yes. Yes.
Oh!
That's why it's so expensive in the store.
Oh! So expensive.
<chuckles> Yes.
<chuckles> Okay.
So thank you.
Oh! How you prepared means with okay.
Steam it or roast it in the oven with some olive oil and garlic and salt and pepper.
Roasted. Okay.
Simple.
Simple.
Very simple.
Okay.
Simple is best. Steam it or roast it and you're good to go.
Oh!
Yes.
Okay. Good. Thank you.
Thank you.
<chuckles>
I like your earrings. I don't see any fruit on, oh wait, here, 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 look.
Oh! Just small one.
I don't know what it is.
Oh!
I don't know. It's not an apple because it's not a tree.
పక్కనే ఈ తోట కూడా ఉందండి. ఈ తోట ఏంటని ఆమెను అడిగితే ఆమెకు కూడా కొంచెం అర్థం కాలేదు. ఫస్ట్ యాపిల్ అనుకున్నా కానీ యాపిల్ ట్రీస్ కాదంట. ఇదిగో చూడండి, ఇక్కడ రెండు చెరువులు అయితే ఉన్నాయి. ఇది ఒక చెరువు అనమాట. చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ వాతావరణం అంతా కూడా. ఇది రెండో చెరువు అనమాట. ఈ రెండు చెరువులు అయితే ఇక్కడ ఉన్నాయి ఈ ఫామ్లో. ఇది యాపిల్ తోట అండి. వీళ్ళు ఇలా గ్రో చేస్తున్నారు యాపిల్స్ని. ఇంక ఇవన్నీ చూసుకుని మేము ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. చూసారు కదా ఈ వీడియోలో ఇక్కడ పండ్ల తోటను ఎలా పెంచుతున్నారు ఏంటి, ఇక్కడ వ్యవసాయం ఎలా ఉంది, ఈ ఫామ్లో ఏమేమి ఉన్నాయి అనేది కూడా మీరు కూడా చూసారు కదా.
ఇలా బయటికి అవుట్స్కర్ట్స్కి వచ్చినప్పుడు అండి, మన ఇండియన్స్ ముఖ్యంగా ఏదన్నా కార్ రిపేర్ వచ్చిందనో లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం అయిందనో కానీ ఇక్కడ ఇళ్లలో వాళ్ళని ఎవరిని కూడా అసలు డోర్ కొట్టడం అలాంటివి అసలు చేయకూడదండి. చూడ్డానికి మనం పల్లెటూరు లాగే కదా ఉంది కదా, మన ఏదో ప్రాబ్లం వచ్చింది అందుకని అడగడానికని బెల్ కొట్టానని మనం చెప్తాము. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది నా ప్రైవేట్ ప్రాపర్టీ, తను ఎవరో నాకు తెలీదు, వాళ్ళు ఏమన్నా వచ్చి నన్ను ఏమన్నా చేస్తే నాదేంటి అన్నట్టు బిహేవ్ చేస్తారు. నిర్దాక్షిణ్యంగా కాల్ చేస్తారండి, షూట్ చేస్తారు. దానికి ఇక్కడ కోర్టులు పోలీసులు కూడా ఏం చేయడానికి ఏముండదు వాళ్ళు ఆ రీజన్ చెప్తే. అందుకని మనం మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇట్లా బయటకు వచ్చినప్పుడు. ఇదండి ఈరోజుటి వీడియో. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.